తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ఈరోజు ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ హర్షం వ్యక్తం చేస్తుంటే బీఆర్ఎస్ మాత్రం గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసింది. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడేందుకు TPCC chief Mahesh Kumar Goud ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ఎట్లా చూస్తారు గవర్నర్ ప్రసంగాన్ని? పూర్తి స్థాయిలో మరి ఒక అబద్ధాలను కూడా అసెంబ్లీ వేదికగా కాంగ్రెస్ పార్టీ ఆయనతో మాట్లాడించారు, ఆయన స్థాయిని దిగజార్చారని బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది. నేను
గవర్నర్ అంతా అనుభవజ్ఞుడు, విజ్ఞుడు. అబద్ధాలు అందరూ ఆయన ప్రసంగంలో అబద్ధాలు ఆయన చదువుతాడు. జరుగుతున్న వాస్తవాలు, ఈ రాష్ట్రంలో పద్నాలుగు మాసాలుగా జరుగుతున్న అభివృద్ధి, ఎన్నికల ముందు కాంగ్రెస్ ఇచ్చినట్టు హామీలు ఒకటొకటిగా నెరవేరుస్తున్న తీరు, ఇవన్నీ అబద్ధాలా? కుల సర్వే జరగలేదా ఈ రాష్ట్రంలో? యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారని అఫీషియల్ డాక్యుమెంట్ ఇవ్వలేదా మేము? ఇలా ఫ్రీ బస్సు నడుస్తలేదా? బీఆర్ఎస్లో ఉన్న మహిళా కార్యకర్తలు అడిగితే తెలుస్తుంది కేటీఆర్ గారికి ఫ్రీ బస్సు నడుస్తుందా లేదా? రెండు వందల లోపు యూనిట్లు కొన్ని వేల కుటుంబాలు వాడుకోవట్లేదా? ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇవాళ ఈ రాష్ట్రంలో శాంక్షన్ అవ్వలేదా? హెల్త్ ఎడ్యుకేషన్ మేము ప్రయారిటీగా తీసుకోలేదా? రుణమాఫీ ఇరవై రెండు వేల కోట్లు మేము బ్యాంకులో జమ చేయలేదా? రైతు బంధు ఇవ్వట్లేదా? ఐదు వందలు పంటకి క్వింటాల్కి ఐదు వందలు బోనస్ ఇవ్వలేదా? ఎక్కడ అబద్ధాలు? టూరిజం మేము డెవలప్ చేస్తలేమా? ఎక్కడ అబద్ధాలు మాట్లాడండి. అన్నీ కూడా బయటకు వచ్చి ఏది మాట్లాడితే అది చెల్లుతుంది అనుకుంటే కేటీఆర్ శకం అయిపోయింది. మీరు ఏది మాట్లాడితే అది చెల్లే పరిస్థితి లేరు. అందులోనూ కేటీఆర్ ఏం మాట్లాడినా ప్రజలు జీర్ణించుకోలేరు. ఎందుకంటే పదేళ్ళు మీరు ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా దగా చేసి, ఆర్థిక విధ్వంసం చేసి, కాళేశ్వరం మేడిగడ్డ లాంటి ప్రాజెక్టు మీద లక్షలు దండుకొని ఇలా ప్రజలు మీకు బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోబెట్టినారు. ఇంకా మీరు అహంకారం తగ్గకుండా గవర్నర్ని వ్యవస్థని, గవర్నర్ని అవమానపరచడం, గతంలో తమిళిసై ఒక మహిళని చూడకుండా గవర్నర్ ఏకం రకంగా అవమానించినారో మనం చూసాం. సో గవర్నర్ వ్యవస్థ మీద నమ్మకం లేదు, ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు. కేసీఆర్ గారు మొదటిసారి అసెంబ్లీకి వచ్చారు, చాలా సంతోషం, రావాలి. ప్రతిపక్ష నాయకుడి యొక్క బాధ్యత వారు నిర్వర్తించాలి. అనుభవం ఉంది కదా ఆయనకి, పదేళ్ళు ముఖ్యమంత్రి చేసిన అనుభవం ఉంది కదా. మేము కూడా ఏం కోరుకుంటాం, మా ముఖ్యమంత్రి గారిని మేము కానీ ప్రతిపక్ష పాత్ర ఘనంగా ఉండాలని కోరుకునేది. ప్రజాస్వామ్యం ఇది, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం ఉండాలి, అప్పుడే సజావుగా కార్యక్రమాలు జరుగుతాయి. రావాలి, అసెంబ్లీకి రావాలి, మాట్లాడాలి.
కాసేపటి క్రితం హరీష్ రావు కూడా మాట్లాడుతూ రైతు రుణమాఫీ ఎక్కడ కూడా మీరు నూటికి నూరు శాతం చేయలేదు, మీరు చాలాసార్లు ఈ యొక్క బహిరంగ చర్చకు రమ్మంటే ఎవరు రావట్లేదు.
ఇప్పుడు హరీష్ రావు గారు తెలుసుకో, హండ్రెడ్ పర్సెంట్ మేము రెడీ ఉన్నాం. ఇవాళ హరీష్ రావు గారు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాము. మా ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు మేము వస్తాము, మీరు ఎంతమంది వస్తారో రండి, బహిరంగంగా చర్చ పెట్టుకుందాము. రుణమాఫీ ఎంత ఇచ్చాము, ఇరవై రెండు వేల కోట్లు ఇచ్చింది వాస్తవమా కాదా, మీరు పదేళ్ళలో ఇచ్చిన సొమ్ము ఎంత, ఈ లెక్కలు తీసుకుందాం, సిద్ధంగా ఉన్నాం మేము.
ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేస్తామన్నారు, పదిహేను నెలలు అయినా ఇప్పటికీ అమలు చేయట్లేదు.
ఏ ఇప్పుడు మీరు కే టీఆర్ఎస్కి పదేళ్ళు అవకాశం ఇచ్చారు, డబుల్ బెడ్రూమ్లు అన్నారు.
సో ఈ అసెంబ్లీ గవర్నర్ ప్రసంగంలో ఒక ప్రాయశ్చిత్తం ఉంటుంది అనుకున్నాం, కానీ కాంగ్రెస్
ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు ఈ రాష్ట్రంలో?
ఎన్ని తెల్ల రేషన్ కార్డులు ఇచ్చారు రాష్ట్రంలో? ఇవన్నీ లెక్కలేసుకోవాలి కదా. ఇలా మాకు ఇంకా నాలుగు సంవత్సరాల టైం ఉంది. ఒకటొకటిగా ఆర్థిక నిర్బంధం ఉంది, అయినప్పటికీ కూడా దాన్ని గాడిలో పెడుతూ ఒకటొకటికి ఇస్తా పోతున్నాం. అన్ని కార్యక్రమాలు ఇచ్చి తీరుతాం, మోసం అనేది ఉండదు మాకు.
ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఆరు గ్యారంటీలకు సంబంధించి మిగిలిన పథకాలు ఏమైనా వాటన్నిటి కూడా మోక్షం, మిగతా వాటి అన్నిటికీ మోక్షం.
ఆరు గ్యారంటీల్లో మెజారిటీ అంశాలు మెజారిటీ అంశాలు ప్రజలకు చేరుతూ ఉన్నాయి. మిగతావి కూడా ఒకటొక్కటిగా చేరుస్తాము. ఆర్థికంగా ఉన్న నిర్బంధం మీకు తెలుసు. అయినప్పటికీ కూడా సుతిలేని సంసారం నడిపి కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని దివాలా తీసి ఫామ్ హౌస్కి పరిమితమైనారు. మేము ఒకటొకటి దాన్ని గాలిలో పెడుతూ తీసుకొస్తా ఉన్నాం.
రాష్ట్రంలో ఇప్పుడు మహిళలు మంచినీటి కష్టాలు, రైతుల పొలాలు ఎండిపోతున్న పరిస్థితి ఉంది. దీని పట్ల ఇది కేవలం కాళేశ్వరం గత పదిహేను నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం మరి అది వాడుకోవడం వల్ల ఎండిపోతుంది.
సరే, కాళేశ్వరం ప్రాజెక్టు కింద వస్తున్న నీళ్ళు ఎక్కడివి? పాత ఎస్ఆర్ఎస్పి నీళ్ళే కదా. అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎక్కడ సక్సెస్ అయింది? కుంగిపోయింది కదా. మీ నిర్వాహకం వల్ల కాళేశ్వరం ప్రాజెక్టే కుంగిపోయింది. ఇప్పుడు అంత గొప్పగా లక్షల కోట్లు వేసిన ప్రాజెక్టు సాకారం ఎట్లయితుంది? ఒక్క ఎకరానికి నీళ్ళు అందించాలంటే విద్యుత్ శాఖ అధికారులు చెప్తున్నటువంటి లెక్క యాభై వేల రూపాయలు అవుతాయని. ఎక్కడి నుంచి వెళ్తుంది? ఎందుకు మీరు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినారు? ఇప్పుడు ఎస్ఎల్బిసి పడిపోయింది, ప్రమాదం జరిగింది. అంతకుముందు కరీంనగర్లో ఒక ప్రమాదం జరిగితే కాంట్రాక్టర్లకు సంబంధించి పది మంది చనిపోయినారు నిర్లక్ష్యం వల్ల. ఇక్కడ మీరు సొరంగం తవ్వి పదేళ్ళు వదిలేయడం వల్ల అది కుంగి మీద పడి ప్రమాదం జరిగింది. ఎస్ఎల్బిసిని కంప్లీట్ చేస్తే లక్షల ఎకరాలు నీళ్ళు వచ్చేది. ఎందుకు పక్కన పెట్టినారు? రెండు మూడు వేల కోట్లతో అయ్యే ప్రాజెక్ట్ ఎందుకు చేయలేదు? కమిషన్లు రావని. కాళేశ్వరం లక్ష ఇరవై ఐదు వేల కోట్లకు ఎందుకు తీసుకెళ్ళినారు? ఏం సాధిద్దామని? కమిషన్ల కోసమే కదా. అది ప్రజలన్నీ అర్థమై ఉన్నాయి.
ఓకే, తెలంగాణ సచివాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహం కావచ్చు, ఎడదశాటు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని కూడా
తెలంగాణ తెలంగాణ తల్లి విగ్రహము, రాజీవ్ గాంధీ విగ్రహం చూసుకుంటే భస్మం అవుతారు. రాజీవ్ గాంధీ భారతరత్న, ఈ దేశం కోసం సర్వం ఆఖరికి ప్రాణాలు త్యాగం చేసిన మహాన్ మహాన్ భావుడు, శాస్త్ర సంగీతం సెల్ ఫోన్లు ఇచ్చినటువంటి ఆరాధ్య దేవుడు. ఆయన విగ్రహాన్ని ముట్టుకొని చూడు, అప్పుడు ఉంటుంది.
కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు ఈరోజు హాజరయ్యారు. ఇక ముందు కూడా ఆయన రావాలని కోరుకుంటున్నారా?
కేసీఆర్ అసెంబ్లీ సమావేశం రావడాన్ని స్వాగతిస్తూ ఉన్నాము. మేము ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్నటువంటి పార్టీ, ప్రతిపక్షం సమర్థవంతంగా ఉండాలని కోరుకునే వాళ్ళము. ఆయన అసెంబ్లీకి వచ్చి ఆయన అనుభవాన్ని పంచుకుంటే చాలా హర్షించదగ్గ విషయం.
సో మొత్తానికి టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నారు, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అమలు చేస్తూ ముందుకెళ్తుంది. ఈ నేపథ్యంలో గత పదేళ్ళుగా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండి ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా అమలు చేయలేదు. సో వాళ్ళు మాకు నీతులు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో మిగిలిన ఆరు గ్యారంటీలకు కూడా పూర్తి స్థాయిలో అమలు చేసి తీరుతాము. సో ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీల విషయంలో మేము కట్టుబడి ఉన్నామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ నీరజ్తో Srinivas, mega nine T V, assembly నుంచి.